హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ కూడా? నేను మీ రామునండి. Welcome to my channel Vestige Rambabu Telugu review అనే ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్ వీడియోస్ అన్నీ కూడా మీ ఛానల్లో మీరు చూడడానికి చాలా ఆ, మంచి వీడియోస్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా నేను ఒక చిన్న information మీకు చెప్పడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మనం ఈరోజు హెల్త్ పాడవడానికి కారణం ఏంటి అంటే, ఎక్కువగా మనం డైలీ ఉదయం లెగిస్తే టీ అనేది చాలా మృదువుగా, చక్కగా, చిక్కగా ఉండేటట్టుగా ఒక టీ అనేది మనం తాగుతున్నాం. కానీ ఈ టీలో ఎంత డేంజరస్ మోస్ట్ information ఉన్నది అనేది కూడా మనకి తెలుసుకోలేకపోతున్నాం. ముఖ్యంగా మనం ఏ టీ తాగాలని అడిగితే చాలామంది మనకి చెప్పే విషయం ఏంటంటే, కంపెనీ పేరు చెప్తున్నారండి. ఎన్ని రకాల టీ పొడి ఉన్నది అంటే కనుక మనకి కంపెనీ పేరు చెప్పడం జరుగుతుంది. ఆ, మనకి కంపెనీ పేరు కాదు, మనకు వచ్చేసి టీలో ఎన్ని రకాలు ఉన్నాయి అంటే కనుక మనకి leaf tea, dust tea, non dust. ఈ లీఫ్ టీ అనేది లేత చిగురాకులతో తయారవుతుంది. అది కూడా శీతాకాలంలో మనకు ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ వేడితో మనం తయారు చేయడం జరుగుతుంది. అంటే ఒక మిషన్లో పెట్టేటప్పుడు ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ వేడితో ఉన్నప్పుడు మాత్రమే ఆ టీ టీ ఆకును అనేది కట్ చేస్తారు. అలాగే టీ పొడి తయారైన తర్వాత కూడా ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ని మనకి ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మరి ఈ సెకండ్ టీ పొడి ఏంటంటే దీన్ని లీఫ్ టీ పొడి అంటాం. ఫస్ట్ గ్రేడ్ ఉన్నదండి, లేత చిగురాకులతో తయారైంది. ఆ, మనకి అసమ్ టీ ఆ, అని కూడా పిలు- పిలిస్తే ఎక్కువ అసమ్ టీ అనేది కూడా చాలామంది ఇష్టపడతారు. దీన్ని లీఫ్ టీ అంటాం. సెకండ్ వచ్చి ముదిరిపోయిన ఆకులు. ఈ ముదిరిపోయిన ఆకులో ఎటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఏమి ఉండవు. అందులో కొంచెం మనకి నికోటిన్ యాడ్ చేసి, కలర్ కూడా యాడ్ చేసి టీలో చిక్కదనం, రంగు, రుచి ఉన్నదని చాలా కంపెనీలు మనకి ప్రముఖ కంపెనీలు చెప్తూ ఉన్నాయి. దాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. మూడోది వచ్చేసి నాన్ డస్ట్ టీ. ఈ నాన్ డస్ట్ టీ అనేది రాలిపోయిన ఆకులు అనమాట. దీనివల్ల మీకు ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. అందులో ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు. అందులో మీకు రంగు, రుచి, చిక్కదనం కోసం చాలా కెమికల్స్ కొన్ని యాడ్ చేయవలసి ఉంటుంది, యాడ్ చేస్తూ ఉంటారు. అందులో మీకు నికోటిన్ అనేది ఉంటుంది. నికోటిన్ అనేది సిగరెట్ అవసరం. సిగరెట్లో ఉండే నికోటిన్ ఉంటుంది, అది క్యాన్సర్ కారణం అని మీ అందరికీ కూడా తెలుసు. ఇలాంటిది టీ పొడి మనకి మార్కెట్లో లూజ్ టీ పొడి అని ఇలా రకరకాలు కూడా మనకి అమ్మడం జరుగుతుంది. My friends, మీరు కనుక ఇలాంటి టీ కనుక మీరు తాగితే ఖచ్చితంగా మీరు క్యాన్సర్ కారణం అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇందులో నో ఛాన్స్, అందులో డౌటే లేదు. టీ చూడండి, ఒక వాటర్లో వేసుకుంటే కనుక మనకి డికాషన్ అనేది రావడం జరుగుతుంది. అలా అలాంటిది వాటర్లో మరగబెడితే డికాషన్ రావాలి. ఇప్పుడు మీరు బయట ఏదైతే కొంటున్నారో ఆ టీ పొడి మరగబెట్టకుండానే డికాషన్ వస్తుంది. ఒక టీ ఆకు అనేది ఎక్కడా కూడా చిక్కగా ఎందుకు వస్తుంది? మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఏ చెట్లు ఆకులైనా కోసి లైట్గా ఎండబెట్టి, దాన్ని ఎండబెట్టిన తర్వాత మీరు కాస్తే కషాయం వస్తుంది, కానీ ఎక్కడ కూడా చిక్కదనం అనేది ఉంటుంది. మరి అలాంటిది టీలో రంగు, రుచి, చిక్కదనం అని చెప్పేసి మార్కెట్లో చాలామంది వస్తున్నారు. మరి అలాగే మన టీ పొడి తీసుకోవాలంటే కనుక ఒక అస్సాం టీ అనేది, లీఫ్ టీ అనేది మన దగ్గర దొరుకుతుంది. ఈ లీఫ్ టీ అనేది మీకు మార్కెట్లో చాలా కంపెనీలో కూడా దొరుకుతుంది. The best, ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేసేది ఏదైనా ఉందంటే the best tea పొడి అది లీఫ్ టీ, అస్సాం టీ పొడి. మరి ఇది మార్కెట్లో చూసుకుంటే మీకు ఎంత దొరుకుతుందంటే పావు కిలో వచ్చేసి దాదాపు రెండు వందలు సుమారు ఉంటుంది, రెండు వందల పైనే ఉంటుంది. ఇది మనం దానికన్నా తక్కువ ప్రైస్కి మనం ఇవ్వడం జరుగుతుంది. The best option ఇది మన కంపెనీ తయారు చేసింది. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. అలాగే ఆ, మనకి డీపీ ప్రైస్ వచ్చి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. మరి టీ గురించి ఇంత నాలెడ్జ్ ఉన్నప్పుడు మీరు టీ తాగినా తాగకపోయినా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు రకరకాల టీలు అనేవి తాగుతున్నారు. ఆ టీ తాగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. టీ తాగకపోయినా పర్వాలేదు, కానీ టీ వల్ల మీకు క్యాన్సర్, అల్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా టీ పొడి వాడే ముందు ఒక్కసారి ఆ ప్యాక్ మీద ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఆ ప్యాక్లో ఏమేమి ఉంటున్నాయి, ఏం కలుపుతున్నారు అనేది ఒకసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి. చాలా వీడియోస్ ఉన్నాయి టీ పొడి గురించి, మీరు దాన్ని గమనించుకుని టీ వాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ రాముని. మీ హెల్త్ కోసం మీరు మీరే తీసుకోవాలి శ్రద్ధ. ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని మోటివేషన్స్, ఎన్ని క్లాసెస్, మీరు ఎన్ని వీడియోస్ విన్నా కాదు, ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. Thank you, thank you so much. Issue health అండి.